తెలుగు భోదనా పద్ధతులు, భాష, మాతృభాష, మాతృభాష బోధనా లక్ష్యాలు. భాష మానవజాతి పెంపొందించుకున్న ఒక శక్తివంతమైనటువంటి సాధనం. భాష జీవనతత్వాన్ని పోలినది. భాష అనే సంస్కృత ధాతువు నుండి పుట్టినది భాష. భాషింపబడేదే అనే అర్థం కలిగినదే భాష. భాష్యాతేతి భాష అని చెప్పబడుతుంది. ఇక భాష యొక్క నిర్వచనాలు. బెంజమిన్ వార్ఫ్ భాష గురించి ఈ విధంగా నిర్వచించారు. భాష వ్యక్తి యొక్క ఆలోచనలకు, ఉద్వేగాలకు ఒక రూపకం కలిగించి వాస్తవిక జ్ఞానాన్ని కలిగిస్తుంది అని చెప్పారు. జాన్ స్టువర్ట్ మిల్ భాష మేధస్సును ప్రసరించే కాంతి వంటిది అని చెప్పారు. ఎడ్వర్డ్ సఫైర్ భాష ఒక సమాజపు ఆలోచనలను, జ్ఞానాన్ని, విలువలను తెలియజేసే వాహకం. సమాజపు గుర్తింపునకు భాష ప్రాథమిక వ్యక్తీకరణ అని నిర్వచించారు. భావ వినిమయంతో తమ భావాలను, ఉద్వేగాలను, కోరికలను స్వతహాగా వెలువడిన సంకేతాల ద్వారా వ్యక్తం చేయడానికి రూపొందించుకున్నటువంటి సాధనమే భాషగా చెప్పబడుతుంది. ఈ నిర్వచనం ప్రకారం భాష అంటే ప్రత్యేక సంకేతాలకు ప్రత్యేక అర్థాలను ఆపాదించే సూత్రాలు కలిగిన నిర్మితీయ వ్యవస్థ. అలవోకగా ఉత్పన్నమయ్యే కంఠధ్వనుల సాధనాలతో కేవలం మానవ సంబంధమై సహజేతర పద్ధతి ద్వారా మానవోద్రేకాల్ని, ఆలోచనల్ని, వాంఛలని తెలియజేసేదే భాష. ఈ టాపిక్ ఓల్డ్ బిఎడ్ బుక్లో ఉందండి, ఒకసారి చెక్ చేసుకోండి. ప్రొఫెసర్ విట్నీ భాష అభివృద్ధి చెందుతున్న సమాజ అవసరాల కోసం ఏర్పడిన అలిఖిత చట్టాల వ్యవస్థ అని నిర్వచించారు. స్టర్ట్వర్డ్ లింగ్విస్టిక్ చేంజ్ యాదృశ్చికమైన నిర్మాణ సౌష్ఠవంతో మానవ సమాజంలో భావ వినిమయానికి, పరస్పర సహకారానికి, సంస్కృతి పరివ్యాప్తికి ఉపకరించే వాగ్రూప ధ్వనే సంకేత సముదాయ భాష అని చెప్పని స్టర్డ్వర్డ్ నిర్వచించారు.
కాంత్ డెస్క్రేట్స్ అనే శాస్త్రవేత్త మానవులకు భాషపరమైన ప్రవర్తనను, అభ్యాసన, భాషించడం, అవగాహన చేసుకోవడం మొదలైనటువంటివి అలవరుచుకోవడానికి సహకరించే మేధాశక్తియే భాష అని నిర్వచించారు. ఈ నిర్వచనం ప్రకారం భాష సార్వజనీనమైనది, మానవుడికే పరిమితమైంది, విశిష్టత కలది, ఒక సహజమైన మేధా సంపత్తిగా గుర్తింపు పొందింది. SK Varma and N Krishnaswamy భాష అనే ఒక అంశము లేదా లక్షణం గల వస్తువు కాదు. సమాజంలో మానవ సంబంధాలు ఎంత క్లిష్టమైనవో అంతే క్లిష్టమైనవి మానవీయ ప్రక్రియ భాష అని ఎస్కే వర్మ, ఎన్ కృష్ణస్వామి నిర్వచనాలు తెలియజేశారు. రామచంద్ర వర్మ మనస్సులోని భావ పరంపరను ఎదుటివారికి ఏ పదాల ద్వారా, ఏ వాక్యాల ద్వారా అందిస్తామో ఆ పదాలు, ఆ వాక్యాలే భాష అని తెలియపరిచారు రామచంద్ర వర్మ. ఈ బిట్టు టెట్ 2018లో వచ్చిందండి. కాబట్టి ఈ bit very very important, underline చేసుకొని బాగా చదవండి, గుర్తుపెట్టుకోండి. ఇక ఒక వ్యక్తి తన ఆలోచనలను ఇంకొక వ్యక్తికి యాదృచ్ఛికమైన వాక్రూప సంకేతాల ద్వారా వ్యక్తం చేసే విధానమే భాష అని John P Hughes the science of language అనే ఒక బుక్లో రచించారనమాట. నోమ్ చోమ్స్కీ భాష అనేది ప్రత్యేక నియమాల ఆధారంగా నిర్మించినటువంటి ప్రత్యేక వాక్యాల సముదాయం అని నిర్వచించారు. చోమ్స్కీ దృష్టిలో ఈ నియమాలు మానవ మేధస్సులో సహజమైన అంశంగా ఉండి భాష తత్వాన్ని తెలియజేస్తాయి. హాకెట్ వివిధ భాషల అలవాట్లతో కూడిన సంశ్లిష్ట వ్యవస్థయే భాష అని చెప్పని Hackett a course in modern linguistic అనే దాన్ని నిర్వచించారు. ఈ బిట్టు టెట్ 2018లో వచ్చిందండి, గమనించండి. Language in the modern world ఉన్నత సంక్లిష్ట సూత్ర జలావలయమే భాష అని నిర్వచించారు. ఇజ్లర్ బుద్ధిజీవుల అనుభవాల అభివ్యక్తే భాష అని నిర్వచించారు. ఇది కూడా టెట్లో వచ్చింది. హెగెల్ సైద్ధాంతికతకు సంబంధించిన కళయే భాష, నిజంగా దాని బాహ్య వ్యక్తీకరణమే అని హెగెల్ నిర్వచించారు. ఎంఎన్ బ్యాక్ అనంతమైనటువంటి వాక్యాల సముదాయమే భాష అని నిర్వచించారు ఎంఎన్ బ్యాక్. బ్యాక్ అభిప్రాయం ప్రకారము భావ వ్యక్తీకరణలో వాక్యం అన్నది ప్రధానమైనటువంటి అంశం. ఇంకా సైమన్ పాటర్ మానవులు ఒకరికొకరు తమ అభిప్రాయాలను తెలియజేసుకోవడానికి, పరస్పరం సహకరించుకోవడానికి ఉపయోగించే అర్థవంతమైన యాదృచ్ఛిక ధ్వనుల సమూహమే భాష అని సైమన్ పాటర్ నిర్వచించారు. మానవులు తమ అభిప్రాయాలను ఎదుటివారికి తెలుపుతూ పరస్పరం సహకరించుకోవడానికి తోడ్పడే మౌలిక ధ్వనుల స్వతంత్ర వ్యవస్థనే భాష అని సైమన్ పాటర్ నిర్వచించారు. ధ్వనిని ఉత్పత్తి చేసే తన అవయవాల సాయంతో వ్యక్తం చేసే ధ్వనుల పరంపరే భాష అని నిర్వచనం. వ్యాకరణకారులు ప్రకృతి, ప్రత్యయ, పద నిరూపణమే భాష అని చెప్పారు. ప్రకృతి అంటే పదమూలం లేదా ప్రాతిపదిక. ప్రాతిపదిక మీద చేరే రూపం ప్రత్యయం. ఇవి రెండు కలిసి ఒక పదంగా ఏర్పడతాయి. నిఘంటుకారులు భాష అంటే పదాలు, వాటి అర్థాలు, అంటే అర్థవంతమైన పదాల సమూహమే భాష అని నిఘంటుకారులు నిర్వచించారు. టెట్లో వచ్చిన బిట్టిది. మానవుడు, సామాన్య మానవుడు, జనసామాన్యం ఇక్కడ భావ ప్రకటనకు ఉద్దేశించినటువంటి సాధనం. నిత్య వ్యవహారంలో భాషను వైయక్తిక అవసరాలకు అనుగుణమైన పరికరంగా ఉపయోగించుకుంటారు. భాషోపాధ్యాయుడు భావ వినిమయంలో మానవులకు అవరోధాలు లేకుండా చేసే సాధనము మరియు ఉపాధ్యాయుడు తాను విద్యార్థులకు బోధించాల్సిన విషయమే భాష. విద్యార్థులకు సాహిత్యాభిరుచిని పెంపొందించే ప్రయత్నం చేస్తాడు. ఈ ప్రయత్నంలో విద్యార్థులు తను చెప్పే విషయం పట్ల ఆకర్షితులు కావడానికి కొత్త పద ప్రయోగాలు చేస్తారు. సాహిత్యవేత్త కవితా సౌందర్యాన్ని దర్శించడానికి, అవగాహన చేసుకోవడానికి ఉపయోగపడే సాధనం. సూటిగా, సరళంగా, స్పష్టంగా తన భావోద్వేగాలను పాఠకులకు అందించే ప్రయత్నం చేస్తాడు సాహిత్యవేత్త.
మానవుల ప్రవర్తనను పశుపక్షాదుల ప్రవర్తన నుంచి వేరు చేసి చూడడానికి ఉపయోగపడే సాధనమే భాష అని మనస్తత్వ శాస్త్రవేత్తలు నిర్వచించారు. ఎవరికీ అర్థం కాని మానవుల ప్రవర్తనను విశ్లేషిస్తాడు. అంతరంగంలోని ఆలోచనలను, అలజడులను విశ్లేషిస్తాడు. మానవ శాస్త్రజ్ఞుడు మానవ సంస్కృతి అధ్యయనానికి ఉపయోగించే సాధనం. మానవ సంస్కృతిలో భాషకున్న ప్రాధాన్యం గుర్తిస్తాడు. సంస్కృతి గొప్పతనాన్ని నిర్వచించే ప్రయత్నంలో భాషను సాధనంగా మలుచుకుంటాడు. మత ప్రచారకుడు ఉపదేశమివ్వడానికి ఉపకరించే సాధనం భాష. మన చుట్టూ ఆధ్యాత్మిక వాతావరణాన్ని నింపి మనస్సును దైవం వైపు మళ్లించడానికి కృషి చేస్తాడు మత ప్రచారకుడు. చరిత్రకారుడు శాసనాలు, రచనలు, అభిలేఖల సాయంతో చరిత్రను నిర్మించడానికి ఉపకరించని సాధనమే భాష. అనేక రకాల ఆధారాలతో చరిత్రను యథార్థంగా నిర్మించి వ్యాఖ్యానించి పరిశోధనలో మునిగి ఉంటాడు చరిత్రకారుడు. వేదాంతి తాత్విక చర్చకు ఉపకరించే సాధనమే భాష అని చెప్పబడుతుంది. సంక్లిష్టమైన మార్మిక అంశాలను స్పష్టంగా అవగతమవుతున్నట్లుగా ప్రవచనాలు చేస్తాడు వేదాంతి. సాంకేతిక శాస్త్రజ్ఞుడు వాగ్రూపంగా కానీ లిఖిత రూపంగా కానీ ఎదుట వ్యక్తి భావాన్ని అందించే సాధనం భాష. మానవ జీవనాన్ని సౌకర్యవంతంగా మలచడానికి అవసరమైన ఆలోచనలు చేస్తాడు. అవి వాస్తవ రూపాన్ని ఇచ్చేందుకు ప్రయత్నిస్తాడు. సామాజిక శాస్త్రజ్ఞుడు మానవుల మధ్య పరస్పర సంబంధాలను పెంపొందించగల సాధనమే భాషగా చెప్పుకుంటారు. మానవుల మధ్య భాష నిర్వర్తించే పాత్రను అధ్యయనం చేస్తూ వ్యక్తీకరణ రూపాల్లోని వైవిధ్యాన్ని వెల్లడించేది సామాజికమైనటువంటి శాస్త్రజ్ఞుడు. భాషా శాస్త్రజ్ఞుడు భాషా చరిత్ర నిర్మాణానికి, భాషా కుటుంబాల పరిశీలనకు, నిర్ధారణకు, కాలానుగుణంగా భాషాగతి పోకడల పరిశీలనకు సహకరించే సాధనమే భాషగా చెప్పుకోవచ్చు. భాష విషయ వివేచనానికి ఉపకరించే సాధనం. భాష కేవలం సాధనమే కాకుండా సాధ్యం కూడా. కొందరికి ఇది సాధనం, కొందరికి ఇది సాధ్యం, మరికొందరికి రెండూను.
భాషలోని అంతర్గత బాహ్య నిర్మాణ సూత్రాలను పరిశీలిస్తూ కొత్త ప్రతిపాదనలు సిద్ధం చేస్తాడు అని భాషా శాస్త్రజ్ఞులు నిర్వచించారు. విద్యార్థి ఎదుటివారికి తన ఆలోచనలను, అభిప్రాయాలను చెప్పడానికి చేష్టలతో పాటుగా ఉపయోగపడే ధ్వని రూపం. తరగతి గదిలోనూ, విద్యనభ్యసించే పరిసరాలలోనూ, ఉపాధ్యాయులతోనూ తన జ్ఞానాన్ని, సంస్కారాన్ని, భావాలని వ్యక్తం చేయడానికి తాపత్రయపడతాడు. రిచర్డ్ అండ్ ఓగ్డెన్ మానవ జీవితానికి అవసరమైనటువంటి సాంకేతికత ఉద్దీపన ప్రయోజనాన్ని అందించినది భాష అని రిచర్డ్ ఒగ్డెన్ నిర్వచించారు. భాషావేత్తల దృష్టిలో పరిమిత సాధనాలు అపరిమితంగా వాడుక చేసేదే భాష అని భాషావేత్తలు నిర్వచించారు. భాష భౌతిక, రసాయనిక, శారీరక, సాంస్కృతిక భాషాశాస్త్రాలకు సంబంధించిన అంశం. భౌతిక అంటే శబ్ద తరంగాలు, రసాయనిక అంటే శారీరక రసాయనాలు, శారీరక అంటే శరీర వాగేంద్రియాలు, కండరాలు, సాంస్కృతిక అంటే సమాజం ద్వారా సంస్కరింపబడినవి. భాషాశాస్త్రం అంటే మానవ సమాజ పరిణామ క్రమంలో భాషల్లో వచ్చిన మార్పుల అధ్యయనం అని అర్థం. వ్యాపారవేత్త నిరంతరం లాభాలు సంపాదించడానికి అనువైన మార్గాలు, వ్యూహాలు ఆలోచిస్తాడు. సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మీకు కావాలనుకుంటే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.